హాయ్, నేను సంగీత. ఇవాళ స్ట్రాబెర్రీ క్రీమ్ చేస్తున్నాను. ఇది హెల్త్కి చాలా బాగానే ఉంటుంది, విటామిన్స్ కూడా ఉంటుంది, షుగర్ వాళ్ళు కూడా తినొచ్చు. స్ట్రాబెర్రీకి ఏం కావాలి చెప్తాను. 10-12 బాక్స్ వస్తుంది స్ట్రాబెర్రీకి. స్ట్రాబెర్రీ ఇలా తీసుకొని ఇలాగ కట్ చేసేసి తర్వాత దేశీ చక్కెర ఉంటుంది, ఆ షుగర్ వాళ్ళు తినొచ్చు. పిస్తా, బాదం పప్పు, క్రీమ్. ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. 4-5 పీసు స్ట్రాబెర్రీ తీసుకొని గ్రైండ్ చేయాలి. దీనిలో కొన్ని పాలు వేస్తున్నాను. ఇది కొంచెం స్మూతీ లాగా చేయాలి. ఈ ముక్కలు చేసిన తర్వాత బాదాపప్పు, పిస్తా పప్పు ఇలా చాప్ చేయాలి. తర్వాత స్ట్రాబెర్రీ బౌల్లో వేసి గ్రైండ్ చేసిన మిక్చర్ని దీనిలో వేయాలి. ఈ దేశీ చక్కెరని కొంచెం వేయాలి, 2 స్పూన్ 3 మీ టేస్ట్ లాగా. దేశీ చక్కెర లేకుండా బ్రౌన్ షుగర్ కూడా దీనిలో కలపవచ్చు. అమూల్ క్రీమ్ వేయాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి. దీని తర్వాత ఇది బాదం పప్పు, పిస్తా పప్పు వేసవచ్చు. పంచదార చూసుకోండి, మీకు స్వీట్ ఎక్కువ కావాలా కలపండి. దీనిలో కుకింగ్ ప్రాసెస్ ఏం లేదు, ఈజీగా తయారు అయిపోతుంది. ఈ 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. పిల్లలకి చాలా నచ్చుతుంది, పిల్లల్ని తినిపించండి. స్ట్రాబెర్రీ క్రీమ్లో మీ వేరేగా ఏదో ఫ్రూట్, మీ నచ్చిన ఫ్రూట్ కూడా కలపవచ్చు. ఫ్రూట్ కీవీ, స్ట్రాబెర్రీ, లీచీ, సీతాఫలు ఏ అన్నీ కలపవచ్చు. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్ చేయండి.